కరెక్టే ఉంది కానీ మరి మీ ఇంటి పర్పస్లో దేవతలు అంటే మీ సొంతూరు ఎవరు? ఒక దిక్కు అంటే
మీ మామయ్య ఎందుకు
మా తాత వాళ్ళు ఉండేది చీపురుపల్లి. మా తాత ఊరు.
ఒక దిక్కు కాదంటే ఒక దిక్కు కాదంటే
అంటే నౌకరు వచ్చామని చెప్పమాట.
నౌకరు మామయ్యకు నౌకరు అన్నట్టు జాబ్ కరెంట్ డిపార్ట్మెంట్ ఊరు ఊరు తిరిగింది కదా అట్లా అంటాను. మరి ఇక్కడ మీ ఆయన మా
టాటా మీ వాచ్ ఇటు పెట్టండి,
ఇటున్నదా ఇటు తీసి ఇటు పెట్టించింది.
ఇటు పెట్టండి వాచ్.
వాచ్ ఎదురు ఉండొద్దంటేనే ఇటు పెట్టినా, నిన్న పెట్టినా.
ఎదురు ఎదురుగానే ఉంటే ఏం కాదు. ఉత్తరం ఉత్తరం చూడండి అండి వాచ్
ఉత్తరం చూడాలంటే ఇటు పెట్టాలి కదా, మాకు ఇది ఉత్తరం ఇదే.
అటు పెట్టా.
ఉత్తరం అంటే పెట్టేది. మీరు మీరు ఉత్తరం చూడండి.
మేము ఉత్తరం చూసినాం.
మీరు అది అది వాచ్ ఉత్తరం మనం చూడాలి. అవి అవి దక్షిణం చూస్తాయి. పూజ గది ఇక్కడ
మధ్యలో ఆ గోడకు మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఆ మన తూర్పు గోడకు లేదు లోపల కట్టినప్పుడు అట్లా పెట్టమన్నారు.
వాటికన్నా ఇవి పెద్దగా ఉన్నాయి మరి రూమ్స్.
అదే
అంటే ఇప్పుడు ఇవన్నీ
కబోర్డ్స్ పెట్టినాము.
కబోర్డ్స్ పెట్టాను.
తగ్గింది
అదే ఇప్పుడు కొంచెం తగ్గింది కదా,
తగ్గింది.
తక్కువ ఉండాలని ఆలోచన.
ఇప్పుడు ఇప్పుడు ఈయన బాబు ద్వితీయ అంటే మొదటి సంతానం ఎవరు?
అమ్మాయి
పెళ్ళి అయిపోయింది, పిల్లలు
రీసెంట్గా ఇది అత్తమ్మ కోసం బాత్రూమ్ ఒకటి మొన్న మొన్న కట్టించిన సెట్ చేసిన లేవలేదు ఇక.
అమ్మల. అదే ఓకే. ఇప్పుడు వరకు అయితే ఇల్లు ఒక డెబ్బై ఐదు డెబ్బై ఆరు పర్సెంటేజ్ ఉంది. మీ ఎవరి పేరు మీద పెట్టారు? నీ పేరు మీద కూడా ఉంది.
నాకు
నీ పేరు మీద కూడా బాగానే పర్సంటేజ్. కుమారస్వామి పేరు మీద జాతకరీత్యా ప్రకారం మంచి ఉండే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇవి శాస్త్రాలు ఇవి అవి ఏం నమ్మడు, డీ డీప్కి వెళ్ళిపోతాడు.
అమ్మడు
డీప్కి వెళ్ళిపోవడమే లాస్ట్ మూమెంట్ మీదకి వస్తుంది, ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువ వస్తాయి.
నేను చెప్పాను మాట పిల్లలు
ఇప్పుడు ఆ అనిల్ అంటే ఆయన కూడా వీళ్ళిద్దరు అన్నదమ్ములే.
అనిల్ నువ్వు అనిల్
ఆయన అదే కథ, ఆయన ఏం లేదు,
వినడు అన్నట్టు.
ఆయన పేరు మొక్కుడు వాళ్ళే.
ముందుగానే పోవుడే ఇక, శాస్త్రం లేదు ఏం లేదు.
ఆయన మొక్కుతాడు.
ఆయన లోపల మొత్తం నరనరాలు ఉంటారు, ఆయన నమ్మడే నమ్మడు. అది పరిస్థితి. ఇప్పుడు వాస్తు ప్రకారంగా అయితే సరే, ఇదైతే అవకాశం మంచిగానే ఉంది, కానీ రాణింపు కూడా ఇందులో లేదు. మీ సొంత పర్పస్లో పూర్వం విధానంగానే ఏమన్నా ఉప్పులమ్మ దేవతలు ఇట్లా అవపడతాయి కానీ ఉండేనా? ఎల్లమ్మ పెట్టి ఏడబెట్టి
ఎల్లమ్మ దేవుడు అంటే పెట్టుకున్నారు.
ఎల్లమ్మ మరి ఎక్కడ పెట్టిరు?
అది ఇటుకెళ్ళాము ఏటకి బాగా బెల్లం బెల్లం అంటే వాళ్ళు
ఇంట్లో పెట్టరా?
బాగా బెల్లం తిరుగుతుంది. మనం కొబ్బరికాయ
ఆయనమ్మ ఇలా ఆయనమ్మ కూడా చేస్తుంది.
ఈమె బయటపడ్డది.
హలో, నమస్తే అమ్మా. అదే అదే చూస్తున్నాం. అయితే అదే చూసినాం, ఇల్లు కూడా ఇదే ఇల్లు ఇది వాస్తు ప్రకారం కూడా అన్నీ చూస్తున్నాం. కాకపోతే కొన్ని కొన్ని అంటే వాస్తులో టాయిలెట్ అవి ఇవి వాష్రూమ్ నైరుతిలో కట్టడం అవి కొంతవరకు ఇబ్బంది పరంగా ఉన్నట్టుగా వచ్చింది. వాటిని అది సరే దాన్ని ఒక సరి చేద్దాం ఒకటి. కానీ ఇల్లులో కూడా కొద్ది రోజుల నుంచి ఇంకా ఇల్లు స్థాన బలం బాగానే ఉండే. ఇప్పుడు బాబు పర్పస్ గురించి ఎక్కువగా వీళ్ళ ఆలోచన అదే కాబట్టి ఆ పర్పస్ గురించి బాగా ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు అఖిల్ గౌడ్ అని ఉంది. అఖిల్ అనే పేరుతోని అది పేరు మేషరాశి అయింది, నక్షత్రం పుట్టిందో చిత్తా నక్షత్రం తులారాశి అయింది. ఈ రెండు నక్షత్రాల ఈ రెండు రాశుల ప్రకారంగా ఈ పిల్లవాడు ఇప్పుడు కొంత సందిగ్ధులో పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు వాస్తవంగానైతే ఈయన జన్మ నక్షత్ర ప్రకారంగా యోగం అయితే ఉన్నది, మంచి యోగమే ఉంది. కాకపోతే ఇక అది ఒక డిసైడింగ్ డిసైడింగ్ పార్ట్గా వెళ్ళాలంటే అక్కడ లండన్లో పదేళ్ళు కొంచెం బేరీ చేసుకోవాలి. అంటే పదేళ్ళు నేను ఖచ్చితంగా ఒక దాంట్లో చేస్తాను అనే కాన్సెప్ట్ ఉండాలి. అదే మాట్లాడుతున్నాను, ఆ కాన్సెప్ట్లోనే మాట్లాడుతున్నాం. ఇంట్లో మాత్రం కొంచెం వాస్తు ప్రకారంగానే ఉన్నాయి దాదాపు. కొద్దిగా ఏదన్నా ఉంటే అవి చెప్తూ ఉన్నాం. ఓకే, అయితే మాట్లాడు. మీ పాపతో మాట్లాడుతుందా?
అవునా? అయితే నిన్న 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 అమెరికాలో అమెరికా నుంచి వచ్చారు మన దగ్గరికి. ఆయన పేరు రాజశేఖర్ రెడ్డి అట. ఆ, అది రాజశేఖర్ రెడ్డి ఆ పిల్లవాడు, వాళ్ళ మిస్సెస్ వీళ్ళు, వాళ్ళ అత్తమ్మ వాళ్ళందరూ వచ్చారు. ఆయన ఆల్రెడీ అక్కడ కంపెనీలో ఏదో మేనేజర్ అట ఆయన. నేను మరి అదేదో అదేదో వరంగల్ సిటీ లెక్కన ఉంటుందట ఒకటి. అక్క వాళ్ళు ఉంటాడట. మీకు ఏది ఉన్నా అయ్యగారు నేను చూసుకుంటా ఆ పర్పస్ అని నిన్న పిల్లవాడు మంచి మహా మాట ఇచ్చిండు. అయితే మరి అక్కడ వీళ్ళు ఆ దగ్గర పరిసర ప్రాంతాల్లో ఇట్లా ఏమైనా ఉందా అని నేను అనుకుంటున్నా. ఆ, ఉంటే మీరు ఏమైనా చెప్పండి అయ్యగారు, నేను చూసుకుంటాను. పిల్లవాడు చాలా మంచి సాఫ్ట్గా మాట్లాడిండు. మన కోసం వాళ్ళు పాపం వచ్చి మనం కొన్ని వేములవాడ, మేడారం, ఆ, కొంత ఇంకోటి వేరే ఇక్కడ తిరుపతి మొక్కు, ఇవన్నీ కొన్ని చేసుకోవడానికి షిరిడి కూడా ఇవన్నీ ఒక యాత్ర పెట్టుకున్నారు. ఇక మనం అవి చెప్తే అన్నీ ఫాలో అయ్యారు. ఇక నే- ఇవన్నీ అయిపోయినాక నిన్న ఇంటికి వచ్చి కలిసిరు. ఆ, కలిసి ఇట్లా చూద్దాం తప్పనిసరి చేద్దాం అయ్య గారు. ప్లస్ మా ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, నేను నేనాల అయ్య గారు అని ఒక రెండు గంటలు ఆ మెట్లకు దీపాలు ఇట్లా పిల్లవాడే పెట్టిండు. ఆ వాళ్ళిద్దరు భార్యాభర్తలలో ఆ పిల్లవాడు బాగా ఫాస్ట్ మంచిగా ఉండి పెట్టి దీపారాధనలు చేసి స్వామివారి కాడ పులిహోర మంచిగా అన్నీ తీసుకొచ్చి ఆ స్వామివారి పర్పస్లో కూడా అభిషేకాలు చేయించినాం. ఇంకా నిన్న ఒక చాలా చేసేంత వరకు నిన్న కూల్గా ఉన్నది వాతావరణం. ఇక అది అయిపోయి బయటకు వస్తా అంటే కొంచెం ఎండ వచ్చింది. ఇక ఇక వాళ్ళు అంటారు వాతావరణం మంచిగా ఉంది స్వామి అని. వెంకటేశ్వర స్వామి గుడి కాడ మంచిగా చేసారు వాళ్ళు. అదే అని అన్నారు. నేను అన్నా సరే మన వాళ్ళు అక్కడ ఎవరైనా ఉంటే కొంచెం వాళ్ళకి చేస్తారా అంటే తప్పనిసరి అని అన్నాడు. నేను అదే అడుగు అడుగుదామని అనుకుంటాను. నాకు నిన్న అదే బిజీ అయింది. ఇంటికి వచ్చినాక వేరే వాళ్ళు వచ్చారు. ఇక అడగల. ఇవాళ అయినా ఫోన్ చేసి మాట్లాడి ఈ పాపకు ఆ నెంబర్ అట్లా పెడితే అప్పుడప్పుడైనా పోయి కలిస్తే కూడా ఫలానా. సరే అమ్మా, ఓకే, ఆ? మాట్లాడదాం తర్వాత. ఆ.